దర్శనం.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ శంకరాచార్యుల వారు అద్వైతాన్ని, వేదమతాన్ని స్థాపించిన సమయంలో దాన్ని ప్రచారం చేసే నిమిత్తమై అనేక దృష్టాంతాలను తెలియపరిచినారు. సులభంగా ఆ తత్వం మనకు అర్థమవుతుంది అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని వేదప్రోక్తములైనటువంటి దృష్టాంతాలతో సమన్వయం చేసినారు. అగ్ని ప్రకాశ శక్తి కలిగినటువంటిది, కాల్చే లక్షణము కలిగినటువంటిది. ఆ అగ్ని ఇనుమ కడ్డీలో ఉంటుంది, కట్టెలో ఉంటుంది, ఇంకా అనేక రకాలైనటువంటి ఉపాధుల్లో ఉంటుంది. అగ్నికి ప్రకాశకత్వ శక్తి, దాహకత్వ శక్తి అనేటువంటిది ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ఆ లక్షణము కట్టెలో, ఇనుప కడ్డీలో, ఇతరమైన పదార్థాల్లో ఉన్నప్పటికీ అది ఒకటే అయ్యున్నది. కాల్చుట అనేటువంటి లక్షణము, ప్రకాశము కలిగి ఉండుట అనే లక్షణము ఒకటే అయ్యుండి ఉపాధులను అనుసరించి ఇది కట్టెలోని అగ్ని, ఇది ఇనుప కడ్డిలోని అగ్ని, ఇది ఇతరమైన వస్తువులోని అగ్ని అని భేదాన్ని ఏ విధంగా చూపుతామో ఆ భేదము నిజానికి లేదో, వాటన్నిటిల్లో ఉన్నటువంటి అగ్ని ఒక్కడే అయి ఉన్నాడో అదేవిధంగా ఏకస్తథా సర్వభూతాంతరాత్మ, పరమాత్మ అనేటువంటి వాడు ప్రకాశ స్వరూపుడై జ్ఞానస్వరూపుడై ఒక్కడే అయ్యుండి అనేక శరీరాల్లో ఉన్నప్పటికీ పరమాత్మ అనేకము కాదు, ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ ఉపమానము ద్వారా మనకు తెలియజేసినారు జగద్గురు శంకరాచార్యుల వారు. మహాదేవ. శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ శంకరాచార్యుల వారు అద్వైతాన్ని, వేదమతాన్ని స్థాపించిన సమయంలో దాన్ని ప్రచారం చేసే నిమిత్తమై అనేక దృష్టాంతాలను తెలియపరిచినారు. సులభంగా ఆ తత్వం మనకు అర్థమవుతుంది అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని వేదప్రోక్తములైనటువంటి దృష్టాంతాలతో సమన్వయం చేసినారు. అగ్ని ప్రకాశ శక్తి కలిగినటువంటిది, కాల్చే లక్షణము కలిగినటువంటిది. ఆ అగ్ని ఇనుమ కడ్డీలో ఉంటుంది, కట్టెలో ఉంటుంది, ఇంకా అనేక రకాలైనటువంటి ఉపాధుల్లో ఉంటుంది.
అగ్నికి ప్రకాశకత్వ శక్తి, దాహకత్వ శక్తి అనేటువంటిది ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ఆ లక్షణము కట్టెలో, ఇనుప కడ్డీలో, ఇతరమైన పదార్థాల్లో ఉన్నప్పటికీ అది ఒకటే అయ్యున్నది. కాల్చుట అనేటువంటి లక్షణము, ప్రకాశము కలిగి ఉండుట అనే లక్షణము ఒకటే అయ్యుండి ఉపాధులను అనుసరించి ఇది కట్టెలోని అగ్ని, ఇది ఇనుప కడ్డిలోని అగ్ని, ఇది ఇతరమైన వస్తువులోని అగ్ని అని భేదాన్ని ఏ విధంగా చూపుతామో ఆ భేదము నిజానికి లేదో, వాటన్నిటిల్లో ఉన్నటువంటి అగ్ని ఒక్కడే అయి ఉన్నాడో అదేవిధంగా ఏకస్తథా సర్వభూతాంతరాత్మ, పరమాత్మ అనేటువంటి వాడు ప్రకాశ స్వరూపుడై జ్ఞానస్వరూపుడై ఒక్కడే అయ్యుండి అనేక శరీరాల్లో ఉన్నప్పటికీ పరమాత్మ అనేకము కాదు, ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ ఉపమానము ద్వారా మనకు తెలియజేసినారు జగద్గురు శంకరాచార్యుల వారు. మహాదేవ.
దర్శనం.